అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అంటే అమ్మఒడి, ఈ అమ్మఒడి పథకాన్ని విడుదల చేయడానికి డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఈ విద్యా సంవత్సరం నుంచే మనకు డబ్బులు వేయాలి అంటే మరొక 2 నెలల్లో హాలిడేస్ వస్తాయి కాబట్టి ఇక వచ్చే నెలలో మనకు 10వ తరగతి పరీక్షలు ఉన్నాయి. తర్వాత ఏప్రిల్ నుంచి కూడా మనకు సెలవులు ఉంటాయి కాబట్టి మనకు వేసవికాలం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకు ఈ విద్యా సంవత్సరం ముగిసే లోపే పిల్లల తల్లుల ఖాతాల్లోకి ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులను వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ అమ్మఒడి పథకం ద్వారా ఎవరికి డబ్బులు పడతాయి, ఏ మహిళలకు డబ్బులు పడతాయి, ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయి, ఇక తల్లికి వందనం ఈ ప్రభుత్వంలో, మన కూటమి ప్రభుత్వంలో తల్లికి వందనం, ఈ తల్లికి వందనం ద్వారా గతంలో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కో పిల్లాడికి 15,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఇప్పుడు ఒక పిల్లాడికి మాత్రమే ఇస్తామంటున్నారు. ఇది నిజమా కాదా? ఇక తల్లులందరికీ కూడా మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలని కూడా చెప్తూ ఉన్నారు. ఇది నిజమా కాదా? పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే ఈ తల్లికి వందనం పథకం వస్తుందా ఏంటి? మనకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి? సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు ఏంటి అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ తల్లికి వందనం అమ్మఒడి పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. ఈ వీడియో కిందనే ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది సింబల్, దానిపైన టచ్ చేస్తే చాలు, మీరు ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు షేర్ చేయొచ్చు. షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అంటే తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో, ఇన్స్టాగ్రామ్ గ్రూపుల్లో యొక్క లింక్ అనేది షేర్ చేయండి దయచేసి. ఇక అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మరింత సమాచారాన్ని మీరు ఉచితంగా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన జారీ చేయడం జరిగింది. ఇక గతంలో ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో తల్లికి వందనం అనే పథకం ద్వారా మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే గత ప్రభుత్వంలో అమ్మఒడి అనే పథకం ద్వారా కేవలం ఒక పిల్లాడికి మాత్రమే 15,000 రూపాయలు ఇచ్చేవారు. ఇక మన ప్రభుత్వం కనుక వస్తే ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున ఒక తల్లికి ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలు, నలుగురున్నా, 5 మంది ఉన్నా, ఎంతమంది ఉన్నా కూడా అంతమంది పిల్లలకు ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున తల్లికి వందనం అనే పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వేస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఇక ఈ తల్లికి వందనం పథకం ద్వారా మహిళలకు ఈ 15,000 రూపాయలను విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తున్నారు. ఇక ఈ నెల 20వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో ఈ అమ్మఒడి పథకం గురించి మనకి చర్చలు అనేది జరిపి, అంటే ఈ తల్లికి వందనం అనమాట, ఈ తల్లికి వందనం పథకం గురించి అక్కడ చర్చించి కేబినెట్ మీటింగ్లో తర్వాత 24వ తారీఖున ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లో ఈ తల్లికి వందనం పథకానికి నిధులు కేటాయించి తర్వాత మీరు ఈ అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత మీరు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో మేము ఆల్రెడీ అప్లై చేసుకున్నాం కదా, మాకు ఒక పిల్లాడే ఉన్నాడు, మాకు సరిపోతుంది కదా, మాకు ఈ యొక్క పథకం వర్తిస్తుందా అని డౌట్ అయితే ఉంది చాలామందికి. ఇక అలా కాదు, ఇక్కడ కొత్తగా మనం మన కూటమి ప్రభుత్వంలో మనకి ఎంతమంది పిల్లలున్నా ఇస్తారు కాబట్టి ఈ కొత్త డేటా ప్రకారం మనం ఇక్కడ మళ్ళీ కూడా కొత్త ప్రూఫ్స్తో అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక ఈ కొత్త ప్రూఫ్స్ ఏంటివనేది చూస్తే ఖచ్చితంగా ప్రతి తల్లికి కూడా మనకు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, మీ పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లల ఆధార్ కార్డులు ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఈ 4 ప్రూఫ్స్ కూడా మీరు తప్పనిసరిగా కలిగి ఉంటేనే మీకు ఈ తల్లికి వందనం పథకం అనేది వర్తిస్తుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఈ 4 ప్రూఫ్స్ను రేషన్ కార్డు, తల్లి ఆధార్ కార్డు, పిల్లల ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంటు, ఈ 4 తప్పనిసరిగా ఉండాలి. ఈ 4 ఉన్నవారికి ఒక పథకం అనేది వర్తిస్తుంది. ఇక చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే ఇప్పుడు ఒక ప్రచారం అయితే జరుగుతుందన్నమాట. అంటే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పథకాల డబ్బులు రావాలంటే అకౌంట్ అనేది ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయి ఉంటే మనకి యొక్క డబ్బులు త్వరగా వచ్చేస్తాయని చాలామంది చెప్తున్నారు. అప్పట్లో మనకు 1500 రూపాయల పథకం కోసం కూడా చాలామంది మహిళలు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఈ మాట వాస్తవమే, కానీ ఆల్రెడీ అకౌంట్ ఉంటే మళ్ళీ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఉన్న అకౌంట్కే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే చాలు. ఏ అకౌంట్ ఉన్నా, బ్యాంక్ అకౌంట్ ఉన్నా, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా కూడా ఈ యొక్క పథకాల డబ్బులను మీకు విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉందని కూడా ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి తల్లులు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ఇక ఎక్కడా కూడా పుకార్లు నమ్మాల్సిన పని లేదు. మీరు మన ఛానల్ చూస్తూ ఉంటే మీకు ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించి గతంలో ఒక పిల్లాడికి మాత్రమే ఇస్తారంట అని చెప్పారు. అట్లా ఏం లేదు. మళ్ళీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న 6వ తారీఖున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన ఈ వాదనను కొట్టిపారేశారనమాట. ఇక గౌరవనీయులు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఈ యొక్క విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. గతంలోనే మీకు కూటమి ప్రభుత్వం హామీలో ఇచ్చినటువంటి ప్రకారం తప్పకుండా ఎంతమంది పిల్లలున్నా కూడా ఒక తల్లికి ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, 5 మంది ఉన్నా కూడా మీకు ఒక డబ్బులు ఇస్తాం, మీకు ఇబ్బంది లేదని కూడా మనకి ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది లేకుండా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందని కూడా ఇక్కడ మనకు ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి తల్లికి వందనం పథకం ఎంతమంది పిల్లలున్నా కూడా మీకు యొక్క పథకం అనేది వర్తిస్తుంది, మీరు గుర్తుపెట్టుకోవాలి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదని కూడా ఇక్కడ మన ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది అనమాట. ఇక దీంతో పాటుగా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నా కూడా మళ్ళీ కూడా మీరు ఇక్కడ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లికి కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా ఈ యొక్క అప్డేట్ అయితే ఇస్తామని కూడా, ఈ డబ్బులు ఖచ్చితంగా వేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఇక 20 తారీఖున కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటారు. 24వ తారీఖు నుంచి కూడా మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది ప్రభుత్వం అయితే అప్లికేషన్ అనేది డబ్బులు అనేది కేటాయిస్తుంది బడ్జెట్లో. తర్వాత మీరు అప్లికేషన్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది, అంటే దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత మీకు డబ్బులు అయితే జమ అవుతాయని కూడా ఇక్కడ అప్డేట్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మీకు ఎటువంటి డబ్బులు అంటే ఇబ్బంది లేకుండా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా గతంలో ఒక పిల్లాడికి ఇస్తే ఇప్పుడు ఎంతమంది పిల్లలున్నా కూడా ఇవ్వడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. ఇక 20 తారీఖున గ్రీన్ సిగ్నల్ వచ్చేస్తుంది. తర్వాత 24 అసెంబ్లీ సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాల్లో మీకు నిధులు కేటాయించి మీకు డబ్బులు అయితే వేస్తామని చెప్తూ ఉన్నారు. నేను చెప్పినట్టు మీరు ఈ 4 ప్రూఫ్స్ రెడీగా పెట్టుకుని ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బు అయితే పొందవచ్చు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.